ఓం నమ శివాయ కార్తీక పురాణము పన్నెండవ అధ్యాయము కార్తీక ద్వాదశి ప్రశస్తి వశిష్ట మహాముని ఈ విధంగా వివరిస్తున్నారు జనక మహారాజా కార్తీక మాస విధులు వాటి గొప్పతనాలు గురించి నీకు తెలియజెప్పాను ఆరాధనా ఉత్సవాలు దాన ధర్మాలు అత్యంత ఫలప్రదాలని వివరించాను ఈ నెలలోని రోజులు ఒక రోజును మించి ఒక రోజు చాలా గొప్పవైన రోజులు సోమా మంగళవారాలు చక్కనైన ఫలితాన్ని అందిస్తాయి కార్తీక శని త్రయోదశి సోమ మంగళవారాల కన్నా మికిలి ఫలప్రదము శని త్రయోదశి కన్నా కార్తీక పౌర్ణమి అత్యంత ఫలదాయకం కార్తీక పాడ్యమి పాడ్యమి కన్నా ఏకాదశి కార్తీక ఏకాదశి కన్నా ద్వాదశి అనేక రెట్లు ఫలితాన్ని కలుగ బహుళ ఏకాదశి నాడు ఉపవాసముండి కార్తీక ద్వాదశి పారాయణ వల్ల అనేక బ్రాహ్మణ సమారాధనలు చేసిన ఫలితాన్ని కలుగజేస్తాయి అంతేకాదు గంగానది తీరాన గ్రహణం నాడు అనేక వేల బ్రాహ్మణులకు సంతర్పణ చేసిన ఫలితం సిద్ధిస్తుంది పుణ్యప్రదమైన తిథులలో చేయు సంతర్పణలన్నింటికన్నా ద్వాదశి నాడు చేయు సంతర్పణలు ఇచ్చే ఫలితం అనంతం ఆనాడు శ్రీమన్నారాయణుడు నిద్రలేచే రోజు ఆయనకు అత్యంత ప్రీతిపాత్రమైన రోజు ఆనాడు కనీసం ఒక్కనికి అన్నదానం చేసిన విష్ణు సాయుధ్యాన్ని కలుగజేస్తుంది ఆనాడు చేసే ధనదానం సద్ధర్మదానం అవుతుంది ఆనాడు గోదానం చేస్తే ఆ గోవుకున్న రోమాలెన్నో అన్ని సంవత్సరాలు సర్వాధిపత్యం లభిస్తుంది ఆ ద్వాదశి రోజున వస్త్రదానం చేసిన దీపదానం చేసిన జన్మ జన్మాంతరాల పాపాలు నశిస్తాయి దక్షిణ తాంబూలాలతో యజ్ఞోపవీతం దానం చేస్తే ఇహపర సుఖాలు సంప్రాప్తిస్తాయి తులసిని గాని సాలగ్రామాన్ని గాని దానం చేస్తే చతుస్సముద్రవేళ వలైత భూమిని దానం చేసిన సత్ఫలితం సమకూరుతుంది రాజర్షి ఇందుకు సంబంధించిన ఇతిహాసాన్ని వివరిస్తాను ఆలకించుము పావన గోదావరి నది తీరాన ఒక వైశ్యుడు ఉండేవాడు దయా దాక్షణ్యములు యుక్త యుక్తములు పాటించని కఠినుడు దురాచారుడు అతడు పొరుగురి ఒక విప్రునకు అప్పు ఇచ్చాడు గడువు నాటికి విప్రుడు డబ్బు చెల్లించనందున శెట్టి అతని వద్దకు వెళ్లి సొమ్ము ఇవ్వవలసిందని నిర్బంధించాడు ఆ విప్రుడు మరికొంత గడువు కోరాడు అప్పు తీర్చని వాడు ఆకల్పాంతం నరకం పొందుతాడు కనుక జంతువుగానైనా పుట్టి అప్పు తీర్చుతాను అన్నాడు ఆ మాటలకు ఉగ్రుడైన ఆ వణిజుడు ఈ జన్మకు నారుణం తీర్చవు గాని మరుజన్మన తీర్చేదవా అని ఈసడించుచు రోషముతో వాణిని కత్తితో పొడిచి వధించాడు జరిగిన దానికి భయపడి తనను రాజభటులు పట్టుకుందురన్న భయంతో కోమటి తన గ్రామానికి పారిపోయాను కాలం గడిచిపోయింది ఆయువు తీరి ఆ శెట్టి మరణించాడు యమభటులు వచ్చి వాణిని తీసుకుపోయి నరకూపంలోకి త్రోసి చిత్రహింసల పాలు చేశారు ఈ శెట్టికి ధర్మవీరుడనే కుమారుడు ఉన్నాడు తండ్రి వాళ్ళే కాక ధర్మకార్యాలు చేస్తూ దానధర్మాలు చేస్తూ బీదలను ఆధరిస్తూ మంచి పేరు సంపాదించుకున్నాడు ఒకనాడు నారదుడు త్రిలోక సంచారం చేస్తూ ధర్మవీరుని గ్రామానికి వచ్చి అతని ఇంటికి వచ్చాడు మునిచంద్ర దండప్రణామాలు మీ రాక వలన నా జన్మ పావనమయ్యింది నా సత్కార్యాన్ని స్వీకరించి అనుగ్రహించవలసిందని వేడుకున్నాడు ఈ ధర్మవీర పేరుకు తగు కీర్తి ప్రతిష్టలు పొందిన దయానిధి నీ గురించి విన్నాను నీకొక హితవు చెప్పాలని వచ్చాను నీ తండ్రి నరకంలో యమయాతనలు అనుభవిస్తున్నాడు అతడికి పుణ్యగతులు కలిగించవలసిన పుత్రుడవు నీవేనని నారదుని మాటలు విన్న ధర్మవీరుడు మదిలో సంశయాన్ని పొందాడు అలా సంశయిస్తుండగా ధర్మవీరా అంతటి మహాపాపికి నీ వలన మేలు కలుగునా అని సంశయించకు ఇది కార్తీక మాసము ఈ మాసంలో ద్వాదశి నాడు శాలిగ్రామ దానాన్ని చెయ్యి నీ తండ్రి బాధలు తొలగిపోతాయి అని చెప్పాడు అందుక ధర్మవీరుడు చేతులు జోరించి నారద మునీంద్ర గోవులు భూములు అన్న వస్త్రాలు నువ్వులు బంగారం దానం చేయడం వల్ల పుణ్యం కలుగుతుందంటారు శిలను దానం చేయడం వల్ల అంత మంచి ఫలితం కలుగుతుందంటారా అదేమైనా ఆకలి తీరుస్తుందా ఆర్తి తీరుస్తుందా అని ప్రశ్నించాడు నారదుడు ఎంతగా బోధించినా ధర్మవీరుని మదికి ఆహితము నచ్చలేదు నే చేసిన దానాల వల్ల నా తండ్రికి తొలగని బాధలు ఈ రాతి వల్ల కలుగునని విశ్వసించలేకున్నాను అన్నాడు నారదుడు అచటి నుండి నిష్క్రమించాడు ఆయువు తీరిన వెనక మరణించిన ధర్మవీరుడు సమర్థత సంపద కలిగి ఉండి నారదుడు చెప్పిన మాటలను నిర్లక్ష్యం చేసి శాలిగ్రామ దానాన్ని నిరసించడం వల్ల నిర్వహించకపోవడం వల్ల ధర్మవీరుడు ఆ తదనంతరము పులిగా కోతిగా పందిగా అనేక జన్మలను అనుభవించి చివరకు ఇక సద్భ్రాహ్మణిని ఇంట ఒక స్త్రీగా జన్మించాడు యవనవతి కాగా తండ్రి ఆమెకు వివాహం చేశాడు ఆ వరుడు మరణించి వైధవ్యం ప్రాప్తించింది తండ్రి యోచించి తర్కించి మనోనేత్రంతో సందర్శించి శాలిగ్రామ దానం చేయక నిరసించిన కారణంగా ఇప్పుడు ఈ ఉపద్రవం కలిగిందని గ్రహించాడు వెను వెంటనే కార్తీక సోమవారం నాడు కూతురు చేత కార్తీక పూజ చేయించి శాలిగ్రామ దానాన్ని చేయించాడు సత్ఫలితంగా పురాకృత దోషం నశించి ఆమె భర్త సజీవుడయ్యాడు ఆమె తండ్రి పూర్వజన్మనందరి నరకబాధల నుండి విముక్తి పొందాడు ఆ తదుపరి ధర్మవీరుడు ఒక సద్బ్రాహ్మణుని ఇంట కుమారుడై జన్మించి ప్రతి కార్తీక మాసంలో శాలిగ్రామ దానాలు చేస్తూ నిష్ఠగా కార్తీక మాస వ్రతాన్ని చేస్తూ పుణ్యసంపన్నుడై ముక్తిని పొందాడు కార్తీక పురాణము పన్నెండవ రోజు పారాయణ భాగము కార్తీక ద్వాదశి ప్రసిద్ధి అధ్యాయము సమాప్తం